ప్రముఖ న్యాయవాది దివంగత శ్రీమతి విజయలక్ష్మి చిత్రపట ఆవిష్కరణ కార్యక్రమం విశాఖ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్, మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ దేవానంద్, ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి జి రోహిణి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప మానవతామూర్తి, త్యాగశని న్యాయవాది విజయలక్ష్మి అని కొనియాడారు. 1979లో మహిళా సాధికారతకు నిదర్శనంగా ఆమె ఎన్నో కీలకమైన కేసులను వాదించారని తెలిపారు. సింహాచల స్టాండింగ్ కౌన్సిల్ మాజీ సభ్యురాలిగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నేటి యువతకు ఆమె స్ఫూర్తిదాయకమని ప్రశంసించారు.
She is such a woman who thinks so much into the future. She planned even for our children. She is a person who did so many legal aid cases through different organizations, even through Babapu. ఎన్ని ఫ్రీ కేసెస్ చేశారో, all the cases for women who are going through domestic abuse or financial crisis situations, she helped. She did many legal aid cases. She is a great inspiration to many people అండి, either personally or even professionally. So we are very thankful to all the people who came today to this photo unveiling in her memory as a tribute to a wonderful person. Thank you so much, everyone.
ఆవిడ ఒక అడ్వకేట్గా ఆల్మోస్ట్ 40 ఇయర్స్ చేశారు. అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఇంకొక 11 ఇయర్స్ ఆఫ్ సర్వీస్ చేశారు. అండ్ సింహాచలం దేవస్థానానికి స్టాండింగ్ కౌన్సిల్గా కూడా చేశారు. ఈరోజు ఆవిడ పోర్ట్రేట్ అన్వెల్ చేయడానికి సిహెచ్ మానవేంద్రనాథ్ రాయ్ గారు, Justice of Gujarat High Court, and Devanand గారు, Justice of Tamil Nadu High Court and former Chief Justice of Supreme Court, Delhi High Court Shrimati Rohini గారు వచ్చారు. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మాకు హెల్ప్ చేసి సపోర్ట్ చేసిన పి నరసింహరావు గారికి, బార్ అసోసియేషన్ అందరికీ మా ధన్యవాదాలు.
అంతలాగా వాళ్ళ నుంచి స్ఫూర్తి పొంది మనకు కూడా వాళ్ళంత ఎదగాలనే ఒక తపన క్రియేట్ అవుతుంది. ఈ పోర్ట్రేట్స్ పెట్టడం వల్ల మెయిన్ ఏంటంటే ఏదో మనం వాళ్ళు ఆనర్ చేస్తున్నాము, ఒక దండ వేస్తున్నాము, ఫోటో అన్వీల్ చేస్తున్నాము, ఒకటి తగిలిస్తున్నాము అని కాదు. There is a reason behind it. It is a source of inspiration to many youngsters, అడ్వకేట్స్కి, ఇప్పుడు వస్తున్న యూత్ అందరు కూడా ఇన్స్పిరేషన్. ఎందుకంటే main I want to take this into the youth, young advocates now in the who are present here. అక్కడ ఒకసారి బార్ రూమ్లోకి వెళ్ళి మీరు చూసి ఆ పోర్ట్రేట్స్ చూస్తే మీకు చెప్తారు మీ సీనియర్ అడ్వకేట్స్, ఈయన ప్లీడింగ్స్ బ్రహ్మాండంగా రాసేవారు, ఈయన సివిల్ ప్లీడింగ్స్ రాయాలంటే ఈయనే రాయాలి, బ్రహ్మాండంగా రాస్తారని చెప్తారు. Take those pleadings, go through it, and you can earn some knowledge how to draft the pleading. ఈయన బ్రహ్మాండంగా క్రాస్ ఎగ్జామిన్ చేసేవారు, ఈయన క్రాస్ ఎగ్జామిన్ తప్ప చేస్తే తట్టుకోవడం చాలా కష్టంగా ఉండేది అని చెప్తూ ఉంటారు. You must again take inspiration. అట్లా ఒక్కొక్క ఫీల్డ్లోని ఒక్కొక్క గ్రేట్ స్టాల్వర్ట్స్ ఉన్నారు అక్కడ. ఇప్పుడు నౌ అక్కడ ఉన్న చాలా అరుదైన లేడీ అడ్వకేట్ పోర్ట్రేట్లోని ఆ క్లబ్లో now Vijayalakshmi గారు జాయినింగ్ there. ఇందులో విజయలక్ష్మి గారి నుంచి మీరు ఏం ఇన్స్పిరేషన్ పొందగలరు? మెనీ ఇన్స్పిరేషన్ నేను చెప్పాను ఇందాక. ఒక హ్యూమన్ బీయింగ్ చూడొచ్చు ఆమెలోని, ఎక్సలెంట్ హ్యూమన్ బీయింగ్. ఎందుకంటే ఆమె ఉన్న ఒక్కగానొక కూతుర్ని అన్ఫార్చునేట్గా పోగొట్టుకునే సమయంలోని ఆమె without being dejected or without going into depression, without losing her heart, with a brave heart she has faced the situation. Situation face చేయడం కాకుండా ఆమెకున్న చిన్న పిల్లల్ని ఆమె దగ్గర తీసుకొని వాళ్ళని పెంచి పోషించి పెద్ద చేసి ఈరోజు సొసైటీలో ఒక మంచి స్థానం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి ఆమెది. అక్కడి నుంచి ఆమె ఇందాక అన్నారు ఒక అడ్వకేటు, ఆమె కొలీగ్ అడ్వకేట్, ఆమె త్యాగశీలి త్యాగమూర్తి అనేసి. This is really we can say that this is a clear good quality of a great sacrifice which she has made. కూతుర్ని పోగొట్టుకొని ఆ దుఃఖంలోని అక్కడ వితౌట్ బీయింగ్ డిజెక్టెడ్ సిచ్యువేషన్ బ్రేవ్గా ఫేస్ చేసి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళకు సొసైటీలో ఒక స్థానం కల్పించినందుకు that is a good quality in her. ఎటువంటి కష్టం వచ్చినా సరే మనం వితౌట్ గివింగ్ అప్ ఫేస్ చేయాలి ఆ సిచ్యువేషన్ అనే స్ఫూర్తిని ఆమె దగ్గర నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కరు పొందడానికి ఆమెకు ఆదర్శమూర్తి కూడా ఈరోజు బార్లో ఆమె పోర్ట్రేట్ అన్వీల్ చేసిన తర్వాత. రెండు, ఉమెన్ ఎంపవర్ గురించి మనం మాట్లాడుతున్న ఈ తరుణంలోని ఆమె 1979లోనే ఒక కాంపిటెంట్ అడ్వకేట్గా, ఒక ఏబుల్ అడ్వకేట్గా ప్రూవ్ చేసుకొని అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసి ఒక మంచి అడ్వకేట్గా మనం ఎదగొచ్చు అని చెప్పడానికి కూడాను ఈరోజు ముఖ్యంగా ఉమెన్ అడ్వకేట్స్కి ఆమె మళ్ళీ ఆదర్శం. ఆమె నుంచి మళ్ళీ ఆ విధంగా కూడా మీరు స్ఫూర్తి పొందొచ్చు. కాబట్టి ఈరోజు నిజంగానూ నాకు చెప్పా మీకు ముందు, I'm with mixed feelings అని, both with emotional and a proud moments అని. ఇటువంటి గొప్ప వ్యక్తి తాలూకా పోర్ట్రేట్ అన్వీల్ చేసే ఫంక్షన్లోని పార్టిసిపేట్ చేయడం అనేది I really feel it my proud privilege and I'm very.